లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management Centre, Manikonda, Dilsukh Nagar.
Welcome to R T V Health. నేను మీ దీప్తి. జనరల్గా మనం ఆర్థరైటిస్ చూస్తూ ఉంటాం. అసలు ఈ ఆర్థరైటిస్ అనేది ఎందుకు వస్తుంది, వీటికి రావడానికి గల కారణాలు ఏంటి, ఆయుర్వేదాలో ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో మనం ఈరోజు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు. డాక్టర్ గారు, చూసుకున్నట్లయితే అసలు ఈ ఆర్థరైటిస్ అంటారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. అసలు ఆర్థరైటిస్కి రుమటాయిడ్ ఆర్థరైటిస్కి డిఫరెన్స్ ఏంటి?
సో ఆర్థరైటిస్ అంటే మెయిన్ జాయింట్స్ మేడం. సో ఈ ఆర్థరైటిస్ అంటే మెయిన్ జాయింట్స్ స్టిఫ్ అయిపోవటం. సో వాటిలో ఒక ఫ్లూయిడ్ ఫామ్ అయిపోయి బోన్స్ డ్యామేజ్ అవ్వటం. ఇక రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే చిన్న చిన్న ఈ ఫింగర్స్, ఫుట్ ఫింగర్స్, చిన్న చిన్న జాయింట్స్లో వచ్చేదాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే. దీనికి మెయిన్ దీన్ని డివైడింగ్ ఏంటంటే మెయిన్ జాయింట్ని ఆర్థరైటిస్, సో ఈ ఫింగర్స్లో కానీ ఫుట్ ఫింగర్స్లో వచ్చేదాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు.
సో అసలు ఇవి రావడానికి గల కారణాలు ఏంటంటారు?
సో ఇవి రావడానికి గల కారణాలు మెయిన్ రూట్ కాజ్ వాళ్ళకి ఎక్కువ రోజులు జ్వరం రావటం, ఎక్కువ రోజులు జ్వరం ఎక్కువ రావటం మెయిన్ రూట్ కాసెస్. సో తర్వాత ఈ డిఫిషియన్సీ కాల్షియం లెవెల్ ఎక్కువగా లోపించడం. సో వాళ్ళకి అంటే కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ తగ్గిపోవటం మెయిన్, అతి మోతాదులో తగ్గిపోవటం, ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువగా పెరిగిపోవటం మెయిన్ కంపారిజన్లో అక్కడ మనకి కాల్షియం లెవెల్స్ తగ్గిపోయి జ్వరం అనేది ఎక్కువగా వాతం లెవెల్ పెరిగిపోతుంది. సో ఆ రూట్ కాసెస్లో ఇది రావడానికి మూల కారణం. స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది ఆ టైంకి.
అసలు ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఆర్థరైటిస్ కానీ రాకుండా ఉండాలంటే మొదటి నుంచే ఎలాంటి ఆహారం పాటిస్తే మంచిదంటారు?
సో ఈ ఇప్పుడు సహజంగా ఈ జ్వరం లాగా రాకుండా ఉండటానికి, ఈ ఆర్థరైటిస్ అసలు పునాది పడుకోకుండా ఉండాలి అంటే కాల్షియం మెయింటైన్ చేయాలి. ఫస్ట్ బోన్ కాల్షియం ఎక్కువ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు సహజంగా చూసుకుంటే చిన్నపిల్లల్లో కానివ్వండి, పెద్ద పిల్లల్లో, మిడిల్ ఏజ్ వాళ్ళు కానివ్వండి, యూత్లో కానివ్వండి, పెద్దవాళ్ళలో కానివ్వండి, సో కాల్షియం అనేది కామన్ అయిపోయి ఒక పది నిమిషాలు కూర్చోలేరు, పది నిమిషాలు నుంచోలేరు, పది నిమిషాలు మెట్లు ఎక్కడం కూడా కష్టమైపోతుంది. అంటే దాన్ని మనం ఆర్థరైటిస్ బేసిక్గా మనం చెప్పుకోవచ్చు. స్టిఫ్ అయిపోయినాయి, నేను బెండ్ అవ్వలేకపోతున్నాను, ఇవన్నీ కూడా ఆర్థరైటిస్ కిందకి వస్తుంది. అంటే అది రిపోర్ట్లో కూడా కనిపించదు. మనం ఒకటి ఇలా వంచాలంటే కొంతమంది ఫ్లెక్సిబుల్ ఉంటుంది, కొంతమంది ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అంటే ఏంటి, ఆ లెగ్మెంట్తో పాటు ఆ బోన్ యాక్టివిటీస్ పవర్ కూడా తక్కువ ఉంటుంది. సో దానికి ఏం చేయాలి వాళ్ళు? కాల్షియం కాల్షియం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? కార్బోహైడ్రేట్స్ త్రూ వచ్చే ప్రోటీన్ ద్వారాగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో దాంతోపాటు మిల్క్ కంటెంట్ని బాగా బ్యాలెన్స్ చేయాలి. సో వెయిట్ పెరిగిపోతున్నారని చెప్పి మిల్క్ని కంట్రోల్ చేయటం, సో ఇంకా వెయిట్ పెరుగుతున్నామని చెప్పి పెరుగు తినకూడని టైంలో ఎక్కువగా తినటం. సో ఈ విధంగా మనకి బాడీలో విషవాయువు ఎక్కువ చేరిపోవటం. సో ఆ విషవాయువు ఎక్కువ చేరినప్పుడు ఎప్పుడు చూసినా బాడీ ఫెవరిష్గా ఉండి వేడిగా ఉండటం. సో మెయిన్. సో దీన్ని ఎలా తగ్గించుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. సో ఫస్ట్ ఏం చేయాలి, ఎక్కువగా వాటర్ కంటెంట్ని బాగా మెయింటైన్ చేయాలి. జనరల్గా మెయింటైన్ చేస్తూ కార్బోహైడ్రేట్స్ త్రూ వచ్చే ప్రోటీన్స్ని ప్రోటీన్ ఎక్కువ ప్రోటీన్ని ఎక్కువ తీసుకోవాలి. అంటే కార్బోహైడ్రేట్స్ త్రూ వచ్చే ప్రోటీన్ ఏంటి? మనకి పప్పు దినుసులు ఎక్కువ.
ఓకే
అంటే ఎక్కువ ఏం చేస్తాం మనం, తినకూడని టైంలో ఎక్కువ తింటాం. అంటే రాత్రిపూట ఎక్కువ పప్పు తింటాము, మధ్యాహ్నంలో ఎక్కువ తక్కువ తింటాం. సో మధ్యాహ్నం టైంలో ఎక్కువగా పప్పు ఉండాలి. ఎలా తినాలి అసలు ఈ పప్పు అనేది అంటే, ఒక కారంతో తిని, ఏదైనా పొడి కారంతో ఒక ఒక ఐదు ముద్దలు తిని, తర్వాత వచ్చేసి ఏదైనా ఒక కర్రీ లేదా ఒక చట్నీ అయినా పర్వాలేదు, కర్రీ లేకుంటే చట్నీ, కర్రీ ఉంటే ఓకే. సో ఒక కూర కానీ ఒక పచ్చడి కానీ తీసుకోవాలి. అంటే కారం పొడితోటి ఒక ఐదు ముద్దలు, చట్నీతోటి ఒక ఐదు ముద్దలు, ఆర్ కూరతో ఒక ఐదు ముద్దలు, తర్వాత మనం తీసుకునే పప్పు ఒక ఐదు ముద్దలు, తర్వాత మనం రసం కానీ పప్పుచారు కానీ ఒక ఐదు ముద్దలు, ఆ తర్వాత తీసుకునే మజ్జిగ కానీ పెరుగు కానీ ఇట్లా ఐదు ముద్దలు. ఈ రొటేషన్లో మనం ప్రాపర్గా తీసుకోగలిగితే మనం బేసిక్లో ఉన్న ఈ ఆర్థరైటిస్ అవ్వచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, బోన్కి కావాల్సిన సప్లిమెంటరీ అనేది బ్యాలెన్స్డ్గా రొటేట్ అవుతుంది. అప్పుడు మెటబాలిక్ సిస్టంలో యాక్టివేషన్ పవర్ ఎక్కువగా ఇమ్యూనిటీని ఫామ్ చేయగలుగుతుంది. సో అప్పుడు మనకి వచ్చే ఫెవరిష్ ఫీలింగ్ కానివ్వండి, ఇరిటేషన్ ఫీలింగ్ కానివ్వండి, చాలా కంట్రోల్ ఉండి మనం వాటర్ కూడా ఈజీగా తాగగలుగుతాం. ఇది ఫుడ్ కాన్షియస్. అంటే ఇప్పుడు ప్రత్యేకమైన ఫుడ్ అంటూ చెప్తే అదే ఫుడ్ ఎక్కువ చేసినా అది సైడ్ ఎఫెక్టే. సో ఓవరాల్గా ఇలా తీసుకోగలిగితే మధ్యాహ్నం లంచ్లో ఇది ఆర్థరైటిస్, రొమటైడ్ ఆర్థరైటిస్తో సఫర్ అయిన వాళ్ళు మధ్యాహ్నం ఎక్కువగా కారం పొడి, పచ్చడి కానీ లేదా ఒక కూర కానీ, అండ్ పప్పు అండ్ సాంబార్ కానీ, ఆర్ రసం కానీ, అండ్ పెరుగు కానీ, ఆర్ మజ్జిగ కానీ, ఇది లంచ్ ప్రాసెస్. ఇక రాత్రికి వచ్చేసరికి ఎక్కువగా కిచిడీని ఎక్కువగా మెయింటైన్ చేసుకోవాలి రొమటైడ్ ఆర్థరైటిస్. ఎందుకంటే బ్యాలెన్స్ ఇమ్యూనిటీ, మనకి ఏదైనా డిఫిషియన్సీ ఉన్నా ఈ యొక్క కిచిడీ బ్యాలెన్స్ చేస్తుంది. సో కిచిడీ అంటే రైసు అండ్ పెసరపప్పు ఎక్కువగా బ్యాలెన్స్గా ఉండేట్టుగా కిచిడీ ఎక్కువ, అది కూడా లూజ్ కిచిడీ ఉండాలి. దాంట్లో కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోవాలి, క్యాచ్ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ కొంచెం క్యాప్సికమ్ కానీ లైట్గా టమాటా కానివ్వండి, మిగతా వేసుకోవచ్చు. వేసుకొని అది ఓన్లీ నెయ్యితోనే తినాలి, ఆ జావతో నెయ్యితోనే, పచ్చడి అలాంటివి ఏం తీసుకోకుండా నెయ్యితో తింటే సో ఇమ్యూనిటీ ఎక్కువగా ఫామ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కంట్రోల్ అవ్వటం కోసం, దీంతోపాటు లెగ్మెంట్స్కి ఒక స్ట్రెంత్ ఇమ్యూనిటీ
సో చూసుకున్నట్లయితే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి పొద్దున్నే లేవంగానే ఈ జాయింట్ పెయిన్స్ రావడం ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. సో అలా ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్గా ఏమన్నా సొల్యూషన్ ఉందంటారా?
డెఫినెట్గా. సో వాళ్ళకి పొద్దున్నే బెడ్ మీద నుంచి లెగిస్తున్నప్పుడు వేళ్ళు పట్టేయడం, జాయింట్స్ కదిలించలేని పొజిషన్ ఎక్కువగా ఉండిపోవడం. సో వాళ్ళు బెడ్ మీదే ఫ్లాట్గా ఉండి సాధ్యమైనంత వరకు పది నిమిషాలు కంపల్సరీగా కేటాయించాలి. సో ఫింగర్స్ని ఫోల్డింగ్ స్ట్రెచ్ చేస్తూ ఉండాలి, కూర్చొని చేయొద్దు.
ఓన్లీ బెడ్ మీదే చేయాలి. పాదాలు ఫింగర్స్ని వేళ్ళని కదిలిస్తూ, చేతి వేళ్ళని కదిలిస్తూ, జాయింట్ని కన్వీనియంట్ పొజిషన్లో మూమెంట్ చేసుకుంటూ, అంటే ఇప్పుడు మనం పండుకున్నాం, మెడ ఇటు ఇటు కిందకి పైకి, నడుముని లెఫ్ట్ రైట్ ఎడం వైపు కుడివైపు కొంచెం పక్కకి అటు ఇటుగా కదిలిస్తూ, ఆఫ్టర్ అప్పుడు మనం కదులుతున్నప్పుడు బోన్లో ఒక చల్లదనమైన తేమ వస్తుంది. ఆ బెట్ ఆ తేమ వల్ల కొంచెం చెమట పట్టినట్టుగా అయిపోయి మొద్దు ఫ్రీ అయిపోతుంది. అప్పుడు లెగంలోనే కొంచెం కూర్చోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. వాక్ చేయటం కూడా ఈజీ అవుతుంది. పాదం కింద పెట్టడంలోనే రిలాక్సేషన్ దొరుకుతుంది.
సో ఆయుర్వేద ద్వారా దీనికి ఏమన్నా పర్మనెంట్ సొల్యూషన్ ఏమన్నా ఉందండి?
సూపర్ మేడం. దీంట్లో పిండ స్వేదన అనేది చాలా మూలికలతో తయారు చేయబడతారు. ఒక నవర రైస్ తోటి, తర్వాత ఆవు పాలు, తర్వాత వచ్చేసేసి కొన్ని వెజిటేబుల్స్, డ్రై వెజిటేబుల్ పొడి, ఇట్లా కొన్ని మూలికలు తీసుకొచ్చి దాన్ని తయారు చేస్తాం. తయారు చేసి గోమూత్రం కూడా కలుపుతాం. ఇందులో కలిపేసేసి దాన్ని ఒక పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని బాడీ మీద అప్లై చేస్తాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్కి మంచి బెస్ట్ సొల్యూషన్, పర్మనెంట్గా అది క్యూరబుల్ ఉంటుంది.
So thank you sir, thank you so much.
Hari Om.
So చూసారు కదండి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ఆయుర్వేదం ద్వారా పర్మనెంట్ సొల్యూషన్ ఉందని డాక్టర్ గారు చెప్తున్నారు. సో ఇది వాళ్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.